హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫోమ్ ఎక్స్టింగ్విషర్ కోసం విపులంగా తెలుసుకుందాం. అది ఏ విధంగా పనిచేస్తుంది, దాన్ని ఎలా వాడాలి, ఎలా వాడకూడదు అనేది దానికోసం క్లాసు చెప్తాను నేను. దాని తర్వాత వచ్చి next video DCP dry chemical powder కోసం మనం విపులంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రతిదీ కూడా విపులంగా నెక్స్ట్ వీడియోలు అన్నీ ఉంటాయి. ఒక్కొక్క ఎక్స్టింగ్విషర్ ఎలా పనిచేద్ది, ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, ఎక్కడ వాడకూడదు అన్నీ తెలుస్తాయి. Okay, thank you. Hi friends, welcome to SMA Vibes channel. ఈరోజు మనం ఫోమ్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ గురించి విపులంగా తెలుసుకుందాం. A foam fire extinguisher is a type of fire extinguisher that uses aqueous film forming foam AFFF to extinguish fires. It is particularly effective on class A solid combustible like wood and paper and class B flammable liquids like petrol and diesel fires. Foam extinguisher అనేది aqueous film forming foam AFFFF అనే సిద్ధాంతం మీద నడుస్తుంది. ఇది class A fire, class B ఫైర్కి బాగా ఉపయోగపడుతుంది. క్లాస్ ఏ ఫైర్ అంటే వుడ్, పేపరు, క్లాత్ ఇటువంటివి. క్లాస్ బి ఫైర్ అంటే flammable liquids like petrol, diesel ఇటువంటి ఫైర్లకి ఇది బాగా ఉపయోగపడుతుంది. Working principle: it sprays a foam that forms a blanket over the burning material. ఇది స్ప్రే చేసినప్పుడు బర్నింగ్ మెటీరియల్ మీద ఒక బ్లాంకెట్ లాగా ఇది విస్తరిస్తుంది. The foam smothers the fire by cutting up the oxygen supply. ఇది స్ప్రే చేయడం వల్ల ఆక్సిజన్ సప్లై ఇది కట్ చేస్తుంది, కాబట్టి ఫైర్ కంట్రోల్ అవుతుంది. It also cools the burning surface to prevent re ignition. మళ్ళీ ఆ ఫైర్ స్టార్ట్ అవ్వకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. Key features of foam fire extinguishers. Colour code. In most standard it has a cream label and a red body. Colour code ఏంటంటే ఇది మొత్తం బాడీ అంతా రెడ్గా ఉంటుంది, దాని మీద క్రీమ్ కలర్ ఉంటుంది, దాని మీద బ్లాక్ అక్షరాలతో ఫోమ్ అని రాసి ఉంటుంది. టైప్స్ ఆఫ్ ఫోమ్ ఎక్స్టింగ్విషర్, ఇది రెండు రకాలు: AFFF aqueous film forming foam and AR AFFF alcohol resistant aqueous film forming foam. ఈ రెండు రకాలు ఉన్నాయి. మామూలుది అయితే ఫస్ట్ ఒక మోస్ట్ కామన్ టైప్ ఇది. Spreads quickly over liquid fires. Liquid fire మీద బాగా స్ప్రెడ్ అవుతుంది. Creating a thin water based film in addition to the foam blanket. Foam బ్లాంకెటే కాకుండా ఇది వాటర్ థిన్ కూడా దాని మీద పరుస్తుంది. AR AFFF ఇవి వచ్చి specially design to work on polar solvent that can be break down regular foam as a polymer barrier to protect the foam layer. ఇది సోలార్ సంబంధించిన దానికోసం స్పెషల్గా దీన్ని తయారు చేశారు.
Suitable for class A fires, class B fires. ఇది క్లాస్ ఏ ఫైర్స్కి క్లాస్ బి ఫైర్కి పనిచేస్తుందని ముందే చెప్పుకున్నాం. క్లాస్ ఏ ఫైర్ వచ్చి వుడ్, క్లాత్, పేపర్ మొదలైనవి. క్లాస్ బి ఫైర్ వచ్చి flammable liquids like petrol, diesel, paints, solvents మొదలైనవి. Not suitable for అంటే దేనికోసం, దేంట్లో మనం దీన్ని వాడకూడదు. క్లాస్ ఈ ఫైర్స్ అంటే ఫ్లేమబుల్ గ్యాస్ ఫైర్లో మనం దీన్ని వాడకూడదు. Class D fires flammable metals, metal ఫైర్లో దీన్ని మనం వాడకూడదు. Class E fires electrical fires, ఇందులో కూడా మనం వాడకూడదు unless clearly specified as safe for use on electrical equipment. అందులో యూజ్ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ యూజ్ వాడచ్చు అని రాశాడు కానీ మనం దీన్ని వాడకూడదు. Okay, how to use a foam fire extinguisher. మనం దీన్ని ఎలా యూజ్ చేస్తాం? ఆ ఫోటోలో చూడండి, దానికి ఒక మీటర్ ఉంది, చిన్న మీటర్ టైప్ ఉంది. దాంట్లో ఒక గ్రీన్ కలర్ ఒకటి ఉంటుంది. ఏరో వచ్చి దాని మీద ఉన్నప్పుడే మనం దాన్ని యూజ్ చేయాలి. మళ్ళీ రెడ్లో ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేయకూడదు. ముందుగా పుల్ the pin, ఇక్కడ పిన్ ఉంది కదా, ఈ పిన్ ఉంది కదా, ఈ పిన్ తీయాలి. ఇక్కడేమో మీటర్ ఉంది, మీటర్ మధ్యలో ఒక గ్రీన్ ఉంటుంది. ఆ గ్రీన్ మీద ఉన్నప్పుడు మనం దాన్ని వాడాలి. ముందుగా ఈ ట్యాగ్ ఉంది, ట్యాగ్ చేసిన తర్వాత పిన్ తీయాలి. Pull the pin. Aim the nozzle at the base of the fire. ఇది ఉంది కదా, ఈ నోజులు తీసుకెళ్ళి బేస్ ఆఫ్ ఫైర్లో మనం అటు ఇటు తిప్పాలి. తిప్పితే మనం బేస్ మీద కొట్టాలి, పైన అగ్గి మీద వచ్చే మంట మీద కాదు, కింద బేస్ మీద మనం ఏం చేయాలి. స్క్వీజ్ the handle, ఈ హ్యాండిల్ ఉంది కదా, దీన్ని నొక్కాలి, పైకి నొక్కి పట్టుకోవాలి. Squeeze the handle, sweep side to side. అప్పుడు ఏం చేస్తామంటే స్వీప్ సైడ్ టు సైడ్ అంటే కుడివైపు నుంచి ఎడమవైపుకి, ఎడమ నుంచి కుడివైపుకి అలా అలా మనం దాన్ని ఆడించాలి. When using a flammable liquid fire, avoid splashing the liquid, aim to gently cover it with foam. Flammable liquid fire, avoid splashing the liquid. మనం అది వాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. స్ప్లాషింగ్ ఫైర్ మీద మనం ఎక్కువ వాడకూడదని, aim to gently cover the, దూరంగా ఉండి దాన్ని మనం కవర్ చేసుకోవాలి. కామన్ లొకేషన్, ఇది ఎక్కువగా ఎక్కడ వాడతారంటే పెట్రోల్ పంప్లోని, గ్యారేజెస్లో, వర్క్షాప్లో, office and buildings with flammable liquid storage. ఎక్కడైతే ఫ్లేమబుల్ లిక్విడ్స్ ఉన్న స్టోరేజ్ అక్కడ చేయకూడదు. Safety precautions, do not use electrical fires unless it is clearly marked as safe for electrical fires. Avoid splashing liquids fires, spray gently to avoid spreading burning fuel, maintaining safe distance about 1 to 3 meters depending on extinguisher. Extinguisher sign బట్టి మనం దీన్ని 1 మీటర్ నుంచి 3 మీటర్ల దూరం ఉండి మనం దాన్ని జాగ్రత్తగా స్ప్రే చేయాలి. Thank you.